Good morning Rekha, ఏం చేస్తున్నావు?
Good morning. Tea.
Tea పెడుతున్నావా?
మా బంగారు కొండకు ఫస్ట్ టీ ఉండాలి కదా మరి.
ఇదే ఇదేంటి ఎల్లో కింద ఉంది?
ఎల్లో లెమన్ రైస్ అండి, నిమ్మకాయ పులి నిమ్మకాయ పులిహోర ఆడికి అభిషేక్కి లంచ్ బాక్స్కి.
లెమన్ రైస్ లంచ్ బాక్స్కా?
ఇంకా టీ పెట్టేసి మీకు ఇచ్చేస్తే ఇంకా టిఫిన్లోకి దిగాలన్నమాట. ఉప్మాలో అయితే దిగావు కదా, నిన్న మీరు లేకపోయినా ఆడు నేను ఉప్మాయే చేసుకున్నాం.
అదే గొడవ లేదు అయితే.
మీరు తినరు కదా, మీరు ఉన్నప్పుడు చేసుకోవడానికి అవ్వట్లేదు అది. సరే వాడు కూడా అమ్మ నాకు ఉప్మాయే చెయ్యి అన్నాడు. చక్కగా ఉప్మా చేస్తే ఇద్దరం తినేసాము. ఇంకా వాడి పోతే రేపటికి రేపు టీచర్స్ డే అంట కదా, ఈరోజు సెలబ్రేషన్స్ అంట. అంటే అన్నీ చూసుకోవాలి కదా మరి, సీనియర్ అయ్యాడు కదా అబ్బాయి, అందుకని కాలేజీలో అన్నీ టిఫిన్స్కి స్నాక్స్ అన్నీ పురమాయిస్తున్నాడంట. అందుకని లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాడు, టిఫిన్ చేయలేదన్నమాట.
అదే టీ ఇచ్చే అయితే నాకు.
మీకు టీ ఇచ్చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అప్పుడే వినాయక చవితి తొమ్మిదో రోజు, నవరాత్రులు అయిపోతున్నాయి కదండి. ఆ స్వామిని అందరం చక్కగా కొలిచేసుకున్న ఆ స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.